30 ఇయర్స్ ఇండస్ట్రీ పేరిట మంచి గుర్తింపు తెచ్చుకున్న సినీ నటుడు పృథ్వీరాజ్కు ఊహించని షాక్ తగిలింది. విజయవాడ స్థానిక ఫ్యామిలీ కోర్టు అతడికి బుధవారం Non Bailable Arrest Warrant జారీ చేసింది. మనోవర్తి చెల్లించాలి అంటూ పృథ్వీ భార్య బలిరెడ్డి శ్రీలక్ష్మి అతడిపై ఫ్యామిలీ కోర్టులో వేసిన కేసులో ఈ పరిణామం చోటు చేసుకుంది. భార్య బలిరెడ్డి శ్రీలక్ష్మికి నెలకు 8 లక్షల రూపాయలు చెల్లించాలి అని ఫ్యామిలీ కోర్టు గతంలో ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ ఆదేశాలను పాటించని పృథ్వీ హైకోర్టులో సవాల్ చేశారు. కేసును పరిశీలించిన న్యాయస్థానం తాత్కాలిక ఉపశమనం కల్పిస్తూ భార్యకు నెలకు 22,000 చొప్పున చెల్లించాలి అని ఆదేశించింది. అప్పటి వరకు ఉన్న బకాయిలు మొత్తం చెల్లించాలి అని స్పష్టం చేసింది. అయితే పృథ్వీరాజ్ హైకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయలేదు. దీంతో భార్య శ్రీలక్ష్మి తన న్యాయవాదులు సుంకర రాజేంద్ర ప్రసాద్, పుష్ప రమేష్, సిహెచ్ వడ్డీకాసులను సంప్రదించి ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేశారు. పృథ్వీరాజ్ కోర్టుకు హాజరు కాకుండా కేసు వివరాలను ఒక దినపత్రికలో ప్రకటన చేశారు అని, కోర్టుకు హాజరు కావడం లేదు అని లాయర్లు పిటిషన్లో వివరించారు. ఫ్యామిలీ కోర్టు జడ్జ్ బుధవారం పిటిషన్ను పరిశీలించారు. పృథ్వీరాజ్కు Non Bailable Arrest Warrant జారీ చేశారు. దీంతో పృథ్వీరాజ్ చిక్కుల్లో పడ్డట్టయింది.